Madam madam
Organ donation. Organ donation. Organ donation. Organ donor. Organ donors. Organ donors.
Okay okay.
అవయవదానం చేయండి, నిరంతరం జీవించండి. అవయవదానం చేయండి,
Madam okay ready madam. Okay madam. ఏమో మేడం ఉంటారు. Okay sir. అక్క రానక్క.
నిరంతరం జీవించండి, నిరంతరం జీవించండి, నిరంతరం జీవించండి, నిరంతరం జీవించండి.
ఈరోజు వరల్డ్ ఆర్గన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే డాక్టర్స్ అందరికీ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
లోగో తిప్పు బన్నీ అవుతుంది.
పరోపకార్థాయ మిదం శరీరం అన్నారు. అంటే మన శరీరం ఉన్నంత వరకే కాక మన తదనంతరం కూడా మనం ఇతరులకు మన శరీరం ఉపయోగపడాలి అనేది ఈ రోజు మనకి ఈ ఈ రోజు ఎంతో మంది ఆర్గాన్స్ దొరకక ఎంతో మంది చనిపోతా ఉన్నారు. మనకి దాదాపు పోయిన సం ఇయర్ మనకి మూడు లక్షలు అవసరమైతే కేవలం పదహారు వేల మంది మాత్రమే ఆర్గాన్ డొనేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి పది నిమిషాలకు ఆర్గాన్ కావాలి అని నమోదు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ వీటిని మనము బాగా అవేర్నెస్ తీసుకొని రావాలి. ఎందుకంటే మనం మనం ఆర్గాన్ డొనేట్ చేస్తే మన రూపం ఇంకా చాలా రోజుల పాటు మనం బ్రతికే ఉంటాము అనేది కూడా అందరికీ అవగాహన కల్పించాలి. ఈ రోజు బ్లడ్ అయితే ఎట్- ఎట్లా డొనేట్ చేయాలని ఎంత విస్తృతంగా మనం ప్రచారంలోకి తీసుకొచ్చామో, అలాగే ఈ ఆర్గాన్స్ కూడా విస్తృతంగా ప్ర- ప్రచారం తీసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, తప్పకుండా ఈ ఆర్గాన్స్ అనేది మన శరీరంలోనే ఉంటాయి, ఇవి కొన్- కొనడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి వీటిని ఆ, వ- ఆ, మరణానంతరం అయితేనేమి, సహజంగా అయితేనేమి, ఆ, వీటిని డొనేట్, ఇప్పుడు మనం కిడ్నీస్ అయితేనేమి, అలాగే మనకి లివర్ అయితేనేమి, ఇవి రెండు మాత్రమే మనము ఆ, స- బ- స- బ్రతికున్నప్పుడు, సజీవంగా ఉన్నప్పుడు ఇవి రెండు మాత్రమే మనం డొనేట్ చేయగలం. మరణానంతరము మిగతా వాటిని అన్ని డొనేట్ చేయగలం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచే ఆ, మరణానంతరము ఇవి డొనేట్ చేస్తాము అని చెప్పేసి ఇప్పటి నుంచే ఆ, ఒక ఆ- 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 ఒక ఆ, బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలా, దీనికి ఆ, పై ప్రజల్లో అవగాహన తీసుకొని రావాలా, బాగా ప్రోత్సహించాలా. అట్లయితేనే మనము ఇంకా చాలా మందికి ఈ పునర్జన్మ ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి దీన్ని అందరూ బాగా అవగాహన తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా.